Hi guys, good evening. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు నుంచి ఒక నేను రోజు ఒక పుస్తకం మీకు పరిచయం చేస్తాను అనమాట. అదేంటంటే నా దగ్గర నేను కూడా మొన్న మొన్ననే పుస్తకాలు కొనడం స్టార్ట్ చేశా, చదవడం స్టార్ట్ చేశా. నేను ఒక్కనే చదవడం, నేను ఒక్కనే తెలుసుకోవడం, నేను ఒక్కనే కొత్త విషయాలు తెలుసుకోవడం నాకు ఏమంత అనిపించలేదు. ఒక వీడియో చేసి ఆ పుస్తకం గురించి, దాని రివ్యూ గురించి మీకు చెప్దామని అనుకుంటున్నా. అండ్ ఈరోజు మనం స్టార్ట్ చేయ ఫస్ట్ పుస్తకం ఏంటంటే కవిత సంపుటి అమృతం కురిసిన రాత్రి. ఈ ఈ పుస్తకం పేరు, ఈ బుక్ పేరు మీరు చాలా చోట్ల వినే ఉంటారు. ఎవరి నోట్లో, మీకు మన త్రివిక్రమ్ గారి నోట్లో అయినా, పవర్ స్టార్ గారి నోట్లో అయినా, పెద్ద పెద్ద రచయితలు, రైటర్స్ నోట్లో నుంచి ఈ పుస్తకం పేరు వినే ఉంటారు. కానీ పుస్తకం మాత్రం ఎక్స్ట్రాడినరీ, నాకు చాలా బాగా నచ్చింది అసలు. ఒకసారి చూపిస్తే దాన్ని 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 ఎలా ఉందో అసలు. ఇది అనమాట మన పుస్తకం అమృతం కురిసిన రాత్రి. ఎక్స్ట్రాడినరీగా ఉందండి, చాలా బాగుంది. అంటే దీంట్లోనూ ఒక మనకు ఒక క్యారెక్టర్స్ ఉండవు, ఒక పేరాలు ఉండవు, ఒక పారాగ్రాఫ్లు ఇవన్నీ ఉండవు. బట్ ఏంటంటే మంచి మంచి కవితలు ఉంటాయి. మనకు అర్థమవుతాయి డెఫినెట్గా, మనకు కవితలు అర్థమవుతాయి. బట్ మైండ్లోకి కూడా వెళ్తాయి. మన సిచ్యువేషన్స్, మన లైఫ్, మనిషి జీవితం, మనిషి జీవనం ఎలా ఉండాలి, ఎలా లేదు, ఒక విషయం గురించి మనకు తెలియజేయాలన్నా, ఒక విషయం గురించి మనకు తెలిసినా ఇంకా తెలుసుకోవాలన్నా ఈ పుస్తకంలో ఉంటుంది. అమృతం కురిసిన రాత్రి కవిత సంపుటి, దేవరకొండ బాలగంగాధర్ తిలక్. చాలా మంచిగా సూపర్ సూపర్ రాశారండి. మనకి మనకి ఏదన్నా డ్రీమ్ ఉన్నా దాన్ని ఫుల్ఫిల్ చేసుకోవాలనుకున్నా ఇలా చాలా ఎన్నో విషయాలు ఈ పుస్తకంలో ఉన్నాయి. ఒకటి రెండు కాదు, ఇలా చాలా ఉన్నాయి. ఖచ్చితంగా ఇది మీరు ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. ఇది two fifty rupees maximum rate. మన ఆన్లైన్లో ఇంకా మనకు తక్కువ ఉండొచ్చు, మీరు ఒకసారి చెక్ చేయండి. పుస్తకం మాత్రం చాలా బాగుంది, ఎక్స్ట్రాడనరీ పుస్తకం. అమృతం కురిసిన రాత్రి కవిత సంపుటి, బాలగంగాధర్ తిలక్ గారు, దేవరకొండ బాలగంగాధర్ తిలక్. కొన్ని పద్యాలు ఉంటాయి, మైండ్ చాలా మైమర్చిపోతాం మనం. కొన్ని ఉంటాయి అల్టిమేట్గా ఉంటాయి అన్నమాట. మనకు అర్థమయ్యే రీతిలో మన మైండ్లోకి ఈజీగా దూరిపోతాయి. నన్ను నమ్మండి, ఖచ్చితంగా నచ్చుతుంది. అండ్ ఇంకా రోజు ఒక పుస్తకం గురించి నేను రివ్యూ, దాని గురించి, దాంట్లో ఉండే మ్యాటర్ గురించి మీకు రోజు ఒక వీడియో చేసి ఎక్స్ప్లెయిన్ చేసి ఖచ్చితంగా వీడియో చేస్తాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ పుస్తకాలే కాదు, మంచి మంచి విషయాలు, వ్లాగ్స్, ఇంకా shorts, dance shorts, I'm a dancer and ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి. ఖచ్చితంగా వీడియోని అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట కూడా కొట్టేయండి. ఇట్లా ఇలా అనమాట. ఓకే, మరి నెక్స్ట్ పుస్తకంతో మళ్ళీ కలుద్దాం. Until then bye bye, see you. కొనుక్కోండి, మర్చిపోకండి. Bye bye.